17th September Telangana విమోచన దినోత్సవం, తెలంగాణ ప్రజలకు ఒక స్వాతంత్ర్య దినోత్సవ పండుగ. దేశం మొత్తము స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత 1947 15th August తర్వాత 399 రోజుల పాటు యుద్ధం సాగించిన తర్వాత రజాకార్లు తెలంగాణ అప్పుడు ప్రజలందరూ కూడా రాసి రంపాన పెట్టి ఇలా గుండ్రాంపల్లిలో ఏ విధంగా వాళ్ళకు వాళ్ళు రక్షించుకోవడానికి ఏ విధంగా వాళ్ళు బలిదానం అయిపోయారు, బైరాన్పల్లిలో వీర బైరాన్పల్లిలో ఏ విధంగా జరిగిందో, దాంతోపాటు పరకాల్లో దాదాపు 1500 మంది మన వాళ్ళు జాతీయ జెండా చేత పట్టుకొని వందే మాతరం అంటూ వాళ్ళ జాతీయ జెండాలతోని బయటికి వస్తే ఏ విధంగా రజాకార్లు కాల్పులు జరిపి 1500 మందిని ఊచకొత్త కోసిర్రో, ఈ దారుణ సంఘటనలు మనం మర్చిపోలేం. మహిళలను అర్ధనగ్నంగా బతుకమ్మ ఆడుతున్న దారుణ సంఘటనను తెలంగాణ సమాజం మర్చిపోదు. కాబట్టి వీటన్నిటి నుంచి విముక్తి చేయడానికి దాదాపు 562 సంస్థానాలు, 562 సంస్థానాలను విలీనం చేసిన ఒక మహానుభావుడు సర్దార్ పటేల్, ఒక వీరుడు, ఒక శూరుడు. కాబట్టి తెలంగాణ రాష్ట్రానికి, హైదరాబాద్ సంస్థానానికి విమోచన కల్పించింది, విముక్తి కల్పించింది వాళ్ళ సర్దార్ పటేల్. కాబట్టి వారి వల్లనే ఈరోజు 17th September మనం జరుపుకునే అవకాశం వచ్చింది. పాలకులు ద్వంద్వ విధానాలు. బీఆర్ఎస్ పార్టీ ఉద్యమ సమయంలో తెలంగాణ విమోచన దినోత్సవం చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత సమైక్యత దినోత్సవం అని చెప్పారు. కాంగ్రెస్ పార్టీ అధికారం రాకముందు విమోచన దినోత్సవం చెప్పించి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజా పరిపాలన దినోత్సవం అని చెప్పంటున్నారు. ద్వంద్వ విధానాలు. వీళ్ళిద్దరు కూడా ఎంఐఎం పార్టీకి భయపడి, ఎంఐఎం పార్టీకి భయపడి తెలంగాణ విమోచన దినోత్సవాన్ని ప్రజల దృష్టి మళ్లించే ప్రయత్నం ఈ రెండు పార్టీలు చేస్తున్నాయి. ఆ పార్టీ అట్నే చేసింది, ఈ పార్టీ అట్నే చేసింది. ఎందుకు భయపడాలి? వాళ్ళ రజాకర్ల దళం పేరుతోని ఎంఐఎం పార్టీ ఉండే అప్పుడు, MIM party first MIM party కాదు, రజాకర్ల దళం వాళ్ళది. రజాకర్లకు అనుగుణంగా దళం ఏర్పాటు చేసినటువంటి వ్యక్తులు వాళ్ళు. దాని నుంచి బయటకు వచ్చిందే, సృష్టింపబడ్డదే ఎంఐఎం పార్టీ. రజాకర్ల దళం నుంచి సృష్టించబడిన పార్టీ ఎంఐఎం పార్టీ. వాళ్ళు ఏ విధంగా ఇలా ఎంఐఎం పార్టీకి భయపడి అలా ఈ కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలు 17th September ను తెలంగాణ విమోచన దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించలేకపోతున్నారు? ఎన్ని రోజులు భయపడతారు మీ వాళ్ళు? వీళ్ళు ఒక వర్గం ఓట్ల కోసం ఎన్ని రోజులు తాపత్రయపడతారు మీరు ఇవాళ?
అంటే ఆడబిడ్డలను నగ్నంగా బతుకమ్మలు ఆడించింది మర్చిపోతారు. వీర బైరాన్పల్లిలో బలిదానాన్ని మర్చిపోతారు. గుండాపల్లిలో బలిదానం మర్చిపోతారు. పరకాలలో 1500 మంది ఊచకోతకు వస్తే మర్చిపోతారు. 1000 ఊడల మర్రిని మర్చిపోతారు. చాకలి ఐలమ్మ త్యాగాన్ని మర్చిపోతారు. బూర్గుల రామకృష్ణారావు త్యాగాన్ని మర్చిపోతారు. కొమరం భీం త్యాగాన్ని మర్చిపోతారు. రామ్జీ గోండ్ త్యాగాన్ని మర్చిపోతారు. కొండా లక్ష్మణ్ బాపూజీ త్యాగాన్ని మర్చిపోతారు. వీళ్ళు త్యాగాలు దేనికోసం చేసిర్రు? ఆ రోజు రజాకార్ల వ్యతిరేకంగా త్యాగం చేసిర్రు. కానీ రజాకార్ల పార్టీని సంకలేసుకొని తిరిగి వాళ్ళ భయపడి వాళ్ళ తెలంగాణ విమోచన దినోత్సవాన్ని పేర్ల పేరుతో కన్ఫ్యూజ్ చేసి ప్రజల దృష్టి మళ్లించే ప్రయత్నం చేస్తే ప్రజలు తిరగబడుతున్న విషయాన్ని గుర్తుంచుకోవాలి రాష్ట్ర ప్రభుత్వం. ఇవాళ రేపు 17 సెప్టెంబరు ముఖ్యమంత్రి గారు ఓవైసీని పొగుడుతాడు. పేదల గొంతుగా, ఏమని పేదల గొంతుగా, ఏ పేదల గొంతుగా, ఏ పేదలను సేవ చేసిండు ఓవైసీ అనే వ్యక్తి? వాళ్ళ కుటుంబం అడ్డగోలుగా దోచుకుంటుంది వాళ్ళ. అలా హైడ్రాలో ఉన్న వాళ్ళ బిల్డింగ్ కూలగొట్టమంటే చేత కాదు, మీ అంతు చూస్తా అన్నాడు, మీ సంగతి చూస్తా అన్నాడు. అటువంటి వ్యక్తి ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి పేదల గొంతులకే, పేదల జాగలు కబ్జా చేసిన వ్యక్తి. అటువంటి ఎంఐఎం పార్టీ వాళ్ళ పేదల గొంతుగా కాంగ్రెస్ పార్టీ కనబడుతుంది. మొన్నటిదాకా కాంగ్రెస్ పార్టీ తిట్టింది ఎంఐఎం పార్టీని, మొన్నటిదాకా తిట్టింది. అంటే అధికారంలో ఎవ్వరుంటే వాళ్ళ సంకలు వచ్చే పార్టీ ఎంఐఎం పార్టీ, వాళ్ళని సంకలు వేసుకునే పార్టీలు బీఆర్ఎస్ పార్టీ, ఎంఐఎం పార్టీ, కాంగ్రెస్ పార్టీలు. ఈ విధానం మంచిది కాదు. 17th September విషయంలో నిక్కచ్చిగా వ్యవహరించాలి. తెలంగాణ రాష్ట్ర సమాజం ఆలోచించాలి. మనల్ని వంచించినటువంటి రజాకర్ల పార్టీ ఎంఐఎం పార్టీ, రజాకర్ల దళం పార్టీ ఎంఐఎం పార్టీ, వాళ్ళ కొమ్ము కాస్తున్న బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ విధానాలను వాళ్ళ ప్రజలు ఆలోచించాలి. మాకు వీరుడు శూరుడు సర్దార్ పటేల్. సర్దార్ పటేల్ యొక్క వీరత్వాన్ని మేము ఎప్పుడు మర్చిపోం. ఇవాళ రేపు కూడా నిజాం మెడల్ వంచిందే సర్దార్ పటేల్. ఆయన మాకు వీరుడు, ఆయన వారసులం మేము. మా పార్టీ కూడా ఆయన వారసుల పార్టీ. పెద్ద విగ్రహం పెట్టినాం మేము గుజరాత్ లో. ఈడ కూడా పెడతాం, ఈడ కూడా. మా ప్రభుత్వం వచ్చినప్పుడు మీ లెక్క ఇవాళ ఎంఐఎం పార్టీ భయపడి వెనకపోయే ప్రసక్తి లేదు. మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 17th September ను ఏ విధంగా ఘనంగా నిర్వహిస్తామో, 15th August ను ఏ విధంగా ఘనంగా నిర్వహిస్తామో, అంతకంటే ఘనంగా ఈరోజు 17th September Telangana విమోచన దినోత్సవాన్ని పేరు మార్చాం, ఊరు మార్చాం, మా ఆలోచన మార్చుకోం మేము. తెలంగాణ విమోచన దినోత్సవాన్ని భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడడం ఖాయం. ఏర్పడ్డ వెంటనే ఘనంగా నిర్వహిస్తాం. ఇలా రాజీవ్ గాంధీ విగ్రహం కోసం కొట్లాడుతున్నారు. సర్దార్ పటేల్ విగ్రహం పెట్టుర్రి, ఎవరొద్దన్నారు? పెట్టుర్రి ఇవాళ.